నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పొన్నం ప్రభాకర్ గౌడ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నీకు రాదు గందుకే.
మరి
ఆఫ్ చెయ్యి.
ఈరోజు పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు, నా సహ సహోదరులకు అందరికీ ముందుగా నమస్కారం. మరి ఈరోజు గంభీరావుపేట మండలంలో కూడా గత మూడు నాలుగు రోజుల నుంచి మరి ఏదైతే రైతుల కోసం రైతులు మూడు నెలలు శ్రమించి పండించిన వడ్లని కొనుగోలు చేసే కార్యక్రమంలో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం కొనుగోలు కేంద్రాలని ప్రారంభించే కార్యక్రమంలో భాగంగా మరి ఫ్లెక్సీలో ఫోటోలు లేవని కొంతమంది నాయకులు వచ్చి విమర్శించడం జరిగింది. మరి ప్రోటోకాల్ గురించి ఈరోజు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. మరి గతంలో చూసుకుంటే తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మంత్రులకు ఎమ్మెల్యేలకే ప్రోటోకాల్ ఇయ్యని ఘనత బీఆర్ఎస్ పార్టీది.
అటు పెట్టు, పారేసి పెట్టు.
మరి కేసీఆర్ ఫామ్ హౌస్ కాడ వారి అపాయింట్మెంట్ కోసం పోయినటువంటి మంత్రులని ఎమ్మెల్యేలను కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా అవమానించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది, గతంలో టీఆర్ఎస్ పార్టీది. మరి ఈరోజు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మరి కేటీఆర్ గారు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీరే అన్నారు, ప్రజలందరూ కూడా విన్నారు, వారం రోజుల్లో రెండు రోజులు మూడు రోజులు ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఉంటానని. మరి దాదాపుగా రెండు సంవత్సరాలు పూర్తవుతున్న కాలం లోపల ఈరోజు ఎన్ని రోజులు కల్వకుంట్ల తారక రామారావు గారు ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ ప్రజల కోసం మరి ఉన్నాడని ఈరోజు తెల సిరిసిల్ల నియోజకవర్గ ప్రజ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఫస్ట్ ఆన్ పెట్టు.
మరి ఈరోజు ఈ నియోజకవర్గానికి గెలిచినటువంటి కేటీఆర్ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మరి ఓడిపోయిన మా కాంగ్రెస్ పార్టీ పులిబిడ్డ కేకే మహేందర్ రెడ్డి గారు నియోజకవర్గ ప్రజల కోసం ఈనాటికి కూడా ప్రతి వారంలో రెండు రోజులు నియోజకవర్గంలో మూడు రోజులు ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీ మహేందర్ రెడ్డి గారిది. మరి ఈరోజు ప్రోటోకాల్ మాత్రమే మీకు యాదకి వచ్చింది, కానీ మరి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత ఇక్కడ ప్రజల కష్టాలని పంచుకునే బాధ్యత ఆయనకు లేదా? మరి అందుకే ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కేటీఆర్ కాదు మహేందర్ రెడ్డి అని ప్రజలు భావిస్తున్నారు. అందుకే మర్చిపోయారు కావచ్చు. మరి సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ నాలుగు రోజుల నుంచే రాజకీయం అంటే మాటలు అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు అన్యాయం జరిగిన అప్పుడు ఏ పార్టీ అయినా మాట్లాడాలి. కానీ ఈరోజు రాజకీయ విలువలను దిగజారుస్తూ రాజకీయ పార్టీ కండువాలను అడ్డం పెట్టుకొని కొంతమంది నాయకులు వారు మాట్లాడిన మాటలు వా వారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఈరోజు ప్రతి వ్యక్తికి ఒకటి ముంగట ఉన్న లోపల వాళ్ళ పర్సనల్ ఎన్నో ఉంటాయి. అవిటిని కూడా ఈరోజు ఏదో బయట మాట్లాడినట్టు కాకుండా పత్రికా మిత్రుల సమక్షంలో వేలాది మంది చూసే వార్తల్లో ఈరోజు నీచంగా మాట్లాడుతుంటే ప్రజలు సిగ్గుపడుతురు. ఇలాంటి నాయకులను మనం ఎన్నుకునేది రేపు రాబోయే ఎన్నికల్లో అని. కాబట్టి దయచేసి ఏది ఏమైనప్పటికీ కూడా మనం మాట్లాడే ముందు మనం రాజకీయ నాయకులుగా బయటకు వెళ్తున్నాం. మన దగ్గరికి పది మంది సమస్యల కోసం వారి వాళ్ళ బాధలు మనం చెప్పుకోవడానికి వస్తారు. కాబట్టి మనం ఎంత ఉందాగా వ్యవహరిస్తేనే రేపు ప్రజలు మనం గుర్తిస్తారు. మరి అలా ఆ గుర్తింపు మనం పొందాలంటే మనం మాట్లాడే మాట మనం ఒకసారి ఆత్మవిమర్శన చేసుకొని మాట్లాడాల్సి ఉంటుంది అని, అది మన బాధ్యత అని ఈరోజు అన్ని పార్టీలకు నేను ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ, మరి నిన్న కొందరు బీఆర్ఎస్ నాయకులు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టిరు. సరే, అభివృద్ధి కోసం మనం మాట్లాడాలని అన్నారు. ఓకే, మేము కూడా ఈరోజు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు అలుపెలుగని సేవ చేస్తూ ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన నిర్వహిస్తుంది. మరి మొన్నటికి మొన్ననే సన్నబియ్య కార్యక్రమం తీసుకొని ఈరోజు పేదింటి వారు మూడు పూటల అన్నం తినాలని సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం మీకు గలవాలేదా? ఈరోజు గృహజ్యోతి విద్యుత్ ఉచితం మీకు గలవాలేదా? ఈరోజు కోట్లాది మంది ప్రజలు ఈరోజు ఉచిత ప్రయాణం చేస్తున్నారు, మీకు గలవాలేదా? మీ ప్రభుత్వంలో తొమ్మిదేళ్లలో రైతులకు ఒకనాడు రుణమాఫీ చేయలేరు. కేవలం ఇచ్చిన మాట కోసం ఏడాది వ్యవధిలోనే రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది. మీకు కలబడతలేదా? ప్రభుత్వం వచ్చి ఇంకా రెండేళ్ళు కూడా కాలే, ఇంకా మూడేళ్ళు మాదే ఉంది, ఇంకో ఐదేళ్ళు కూడా మేమే గెలుస్తున్నాం. పదేళ్లలో ఇచ్చిన మాట ఏది కూడా తప్పం. ఇంకా అవసరమైతే ఇంకా ప్రజల కోసం ఇంకెన్ని కార్యక్రమాలు చేయడానికైనా కాంగ్రెస్ పార్టీ ముంగటుంటుంది. మరి దళిత ముఖ్యమంత్రి అన్నది మీరే, పదేళ్లలో చేయలే. మూడెకరాల భూమి ఇస్తా అన్నారు, పదేళ్లలో ఇయ్యలే. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఏదో పదేళ్ళ ఎలక్షన్లో భాగంగా మొత్తం తప్పుల తడక అవినీతిమయంగా ఈరోజు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ఘనత మీది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడాది అర్థంలోనే ఈరోజు ఇందిరమ్మ గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఈరోజు కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతుంది. ఇలాగే ఇంకా రానున్న రోజులో ప్రతి హామీని తప్పకుండా నెరవేరుస్తూ ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రజలకు ఏదైనా అవసరాలు ఉంటే కూడా వాటిని కూడా తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే, తీరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. తొందర పడకండి నాయకులారా, ఇంకా టైం వస్తున్నది. అదేవిధంగా మరి నిన్నటి రోజున నాయకు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మరి మా గౌరవ మండల అధ్యక్షులు అమిత్ గారిపై మళ్ళీ మొన్న కూడా వారి పర్సనల్ విషయాల్లో విమర్శించడం జరిగింది. మరి నిన్న కూడా వారి పర్సనల్ విషయాల్లో విమ విమర్శించడం జరిగింది. మరి ఈరోజు నేను అడుగుతున్నా, ఇంకెన్ని కార్యక్రమాలు చేయడానికైనా కాంగ్రెస్ పార్టీ ముంగటుంటుంది. మరి దళిత ముఖ్యమంత్రి అన్నది మీరే పదేళ్ళల్లో చేయలే, మూడెకరాల భూమి ఇస్తా అన్నారు, పదేళ్ళల్లో ఇయ్యలే. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఏదో పదేళ్ళ ఎలక్షన్లో భాగంగా మొత్తం తప్పుల తడక అవినీతిమయంగా ఈరోజు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ఘనత మీది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడాది అర్థంలోనే ఈరోజు ఇందిరమ్మ గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఈరోజు కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతుంది. ఇలాగే ఇంకా రానున్న రోజులో ప్రతి హామీని తప్పకుండా నెరవేరుస్తూ ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రజలకు ఏదైనా అవసరాలు ఉంటే కూడా వాటిని కూడా తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే, తీరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. తొందర పడకండి నాయకులారా, ఇంకా టైం వస్తున్నది. అదేవిధంగా మరి నిన్నటి రోజున నాయకు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మరి మా గౌరవ మండల అధ్యక్షులు అమిత్ గారిపై మళ్ళీ మొన్న కూడా వారి పర్సనల్ విషయాల్లో విమర్శించడం జరిగింది. మరి నిన్న కూడా వారి పర్సనల్ విషయాల్లో విమ విమర్శించడం జరిగింది. మరి ఈరోజు నేను అడుగుతున్నా, వారు చిన్న వయసులోనే ఈ మండలంలో ఎంపీటీసీగా ఐదు సంవత్సరాలు మచ్చలేని నాయకునిగా ప్రజలకు సేవలు అందించలేడా? పది సంవత్సరాలుగా ఒక పార్టీని నమ్ముకొని నలుగురు కార్యకర్తలు ఉన్న ముందుకు పార్టీని నడిపించి నడిపించిన వ్యక్తి అయిన కాదా? ఈరోజు కొంతమంది నాయకులు వారికి డబ్బులు ఇచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఇది నిజంగా ఒక విధంగా చెప్పాలంటే చాలా సిగ్గుచేటు, హేయనీయం ఇలా మాట్లాడడం. మరి ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా, మరి ఈ గంభీరావుపేట పట్టణాధ్యక్షునిగా నేను సవాల్ విసురుతూ ఉన్నాను. ఇదే గంభీరావుపేట గాంధీ గడ్డ, తెలంగాణ తల్లి విగ్రహమా గాంధీ తాత విగ్రహం కాడిక మీ బీఆర్ఎస్ పెద్ద నాయకులు ఎవరైతే మా హమీద్ గారికి డబ్బులు ఇచ్చిన విషయాన్ని మీరు నిరూపిస్తే హమీద్ గారు వెంట హమీద్ గారితో పాటు మేమందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకొని గాంధీ కాడ గాంధీ తాత ముంగడ చెంపలేసుకునేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మరి దీన్ని నిరూపించకపోతే మరి మీరు రాజకీయ సన్యాసం చేస్తారా అని చెప్పి ఈరోజు నేను ఈ పత్రికా ముఖంగా బీఆర్ఎస్ నాయకులకు సవాల్ విసురుతూ ఈ ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, ఊరి అభివృద్ధి కోసం, ప్రజలకు సేవ కోసం, ప్రజల కష్టాలని ఏ విధంగా వారిని సమస్యల నుంచి మా ఇది చేయాలనే విషయంపై మాట్లాడండి. ఈరోజు ఇక్కడ సంతోషం, మీ ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఎమ్మెల్యేని రమ్మనండి, ప్రభుత్వంతో మాట్లాడమనండి, ఈ నియోజకవర్గాన్ని పట్టించుకోమనండి. ఫస్ట్ వచ్చి ఇక్కడ గత పదేళ్ల నుంచే లింగన్నపేట బ్రిడ్జి సమస్య మీకు తెలియదా? అందరికీ తెలిసిన విషయమే. మరి ఎలక్షన్లో భాగంగా ఇరవై కోట్లు ముప్పై కోట్లు నేను రిలీజ్ చేసిన, రోడ్ వేసుకోరి బ్రిడ్జ్ వేసుకోరు అన్నాడు. మరి ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయింది, ఎమ్మెల్యేను రెండు ఏళ్ళ దగ్గరకు వస్తుంది. మరి రోడ్డు కూలగొట్టి కూడా ఏడాదికి ఎక్కువైంది. ఇప్పుడు ఇంకో రెండు నెలలు అయితే వర్షాలు వస్తే మళ్ళా రోడ్డు కొట్టుకుపోతుంది, మళ్ళా ప్రజలు ఇబ్బందులు పాలవుతారు. మరి మీ ఎమ్మెల్యే గారిని పట్టుకొని ముఖ్యమంత్రి దగ్గరికి ఎన్నిసార్లు పోయారు? మరి మా నియోజకవర్గంలోని గంభీరావుపేట మండలంలో అత్యంత అవసరమైనది ఆడ బ్రిడ్జి కూలిపోయింది. మరి మా ప్రభుత్వంలో మేము శాంక్షన్ చేసినాం, దయచేసి మీరు మాకు డబ్బులు మంజూరు చేయాలని మీ ఎమ్మెల్యే గారితో ఎందుకు అనిపిస్తలేరు? ఎందుకు ప్రభుత్వం దగ్గరికి తొలకపోలేరు? గా గా విషయంలో మీరు ముందుండండి, మీతో పాటు మేము కూడా ఉంటాం, మనం అందరం కలుద్దాం, గంభీరావుపేట అభివృద్ధి కోసం పోరాడదాం తప్ప వ్యక్తిగత విషయాలు ఉంటే కండువా తీసి మాట్లాడుకోరు బయట. కానీ కండువా వేసుకొని ఒక పత్రిక ముంగట కొన్ని వేల మంది చూసే సందర్భం లోపల కొద్దిగా తస్మా జాగ్రత్త, ఎవరైనా అదుపులో ఉంచుకొని మాట్లాడాలి. మనం నాయకులం, మన పైన బాధ్యత ఉన్నది, మనల్ని ప్రజలు విశ్వసించి రేపు మనల్ని నాయకులుగా తీర్చిదిద్దాలంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా పది మందికి ఇది కావాలి, కానీ పది మంది చులకనయ్యే విధంగా మనం మాట్లాడుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా వీటికి చర్మగీతం పాడండి, ముగించండి. రాబోయే రోజుల్లో ఊరు అభివృద్ధి కోసం అందరం పాటుపడి పనిచేద్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ.
గత గత మూడు రోజులుగా బీఆర్ఎస్ నాయకులు విమర్శ చేసుకోవచ్చు, ప్రతి విమర్శ చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగత దూషణలకు దిగి వారి రేపు తలపెట్టబోయే ఇరవై ఏడు తారీఖు ఒక క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు తల్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు పార్టీ పరంగా ఏదన్నా ఉంటే విమర్శ చేయాలి, కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొకటి, అభివృద్ధి విషయంలో మీరు పోటీ పడాలని అంటున్నారు. గతంలో నేను ఒక ట్రాన్స్పోర్టర్గా, ఒక రైతుగా ఒక ముప్పై రెండు టన్నుల లోడ్ తీసుకపోతే నాలుగు నుంచి ఐదు టన్నుల వడ్లు కట్ చేసిన ఘనత మీది. మా నాయకుడు తాలు పేరుతో ఒకవేళ దోసుకుంటే మీ తోలు తీస్తా అన్న నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. ఇది ఇది అభివృద్ధి అంటే. రైతులను పట్టించుకున్న నాయకుడు ఒక నెల ముందు ఐకేపీలు మహిళలకు కేటాయించి, ఐకేపీలు ఒక మహిళ అభివృద్ధి విషయంలో ఇంతకుముందుకు సొసైటీల పేరుతో ఎవరికి ఏ రైతుకు కూడా లాభం జరగలేదు. రైతులు పండించిన సొమ్మును సుత సొసైటీల పేరుతో దోసుకున్న ఘనత మీది. అభివృద్ధి విషయంలో మాట్లాడేది మేము. మమ్మలను విమర్శిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.